اللهم ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. اللهم احفظنا من كل بلاء الدنيا وعذاب القبر وعذاب الآخرة. اللهم إنك عفو كريم تحب العفو فاعف عنا يا كريم، واعف عنا يا كريم، واغفر لنا يا رحيم. أنت مولانا فانصرنا على القوم الكافرين. اللهم إنا أعوذ بك من عذاب القبر، وأعوذ بك من عذاب جهنم، وأعوذ بك من فتنة المسيح الدجال، وأعوذ بك من فتنة المحيا والممات. اللهم اغفر لي ولوالدي وللأساتذة ولجميع المؤمنين والمؤمنات والمسلمين والمسلمات برحمتك يا أرحم الراحمين. اللهم ربنا تقبل منا إنك أنت السميع العليم، وتب علينا إنك أنت التواب الرحيم. اللهم ربنا تقبل منا. الفاتحة إلى حضرة النبي محمد مصطفى رسول الله صلى الله عليه وسلم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم.
నాలుగు లక్షణాలు ముఖ్యంగా ఉండాలి, నిజాయితీ ఉండాలి, దయతో ఉండాలి, దాతృత్వం ఉండాలి, ప్రేమ ఉండాలి. ఇలాంటి మంచి మంచి నాలుగు పదాలతో ఉన్నప్పుడు మాత్రమే ముస్లింగా నేను గుర్తిస్తానని అల్లా చెప్పినటువంటి మాట. అది మరి ఈ కాలంలో ఎంతమందికి ఎంత అర్థమవుతుందనేది పరిచయం చేసుకుని అల్లా చెప్పిన మాటలు బయటలో పయనిస్తాము. అలాగే ఇంతకుముందు చెప్పినటువంటి రాజకీయాల్లో రకరకాల షేర్లు తీసుకుంటూ ఉంటారు, కానీ మన ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రభుత్వం కానీ ఈ ఏ బోర్డుకి కూడా ఏది కేంద్ర ప్రభుత్వం అమెండ్మెంట్ చేస్తే పూర్తిగా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తలొచ్చు చేసే పరిస్థితి మాత్రం ఉండదని మాత్రం ఈ సందర్భంగా ఈ పవిత్ర స్థానంలో నేను మనం చేస్తా ఉన్నాను. కొన్ని కొన్ని సిఏపీలు వచ్చినప్పుడు కూడా ఒకసారి చూసాం. అప్పుడు కూడా కేంద్రం ఏం చేసింది, ఎలా చేశారు, ఎంతమంది సపోర్ట్ చేశారు మనందరికీ తెలుసు. ఇలాంటి వద్దు. వాస్తవంగా ముస్లిం కుటుంబాలు లేదా ముస్లిం వారసత్వంగా వస్తున్నటువంటి రాజ్యాంగబద్ధంగా వస్తున్నటువంటి ఈ లాభంలో ఎక్కడ హాని జరిగినా ఖచ్చితంగా మా నాయకులు కానీ మనం కానీ మీరందరూ నాయకులు లేకపోయినా సరే మనం మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉండి ఈ రోజు నల్లగారి కట్టుకుని నేను వచ్చాను. ఖచ్చితంగా మీతో కలిసి పోరాటం చేయడానికి ఎప్పుడు ఉన్నా అప్పుడు ఉన్నా అప్పుడు ఉన్నా ఎప్పుడు ఉంటాం. దయచేసి ఇందులో రాజకీయాలు కాదు, ఇక్కడ మతమైన విశ్వాసాలు ఇందులో భాగంగా ఎంతైనా తీసుకొచ్చి ప్రజలకు మేలు చేయాలి. ముఖ్యంగా ముస్లిం సోదరులకి ఇక్కడ అనాగరికంగా ఉన్నటువంటి పేదల మధ్యవర్తులను మేలు చేయాలని ఆలోచనలో ఉన్నట్టు వ్యక్తిగతంగా నాకైతే ఆ ప్రేమ వస్తుంది. ఇక్కడ ఈ వాళ్ళ విషయంలో కానీ అలాగే జామియా మసీద్ విషయంలో కానీ ఎలా జరిగిందో అలాగే ముందుకు తీసుకెళ్లాలని ఈ యొక్క వాళ్ళ విషయంలో కూడా జామియా మసీద్ అలానే మనందరితో చేర్చుకుంటాడని అయితే నేను భావిస్తాను. అలాగే భాష గారి నాయకులాగా ఒక నిలబడి ముందుకు తీసుకొస్తే మన భవిష్యత్తులో మంచి కాంపౌండ్ నిర్మించుకుందాం. ఆ రకంగా ముందుకు అడుగులేయాలని ఈ కమిటీ వారికి పెద్దలందరికీ కూడా విన్నవిస్తూ మీ అందరికీ కూడా ఒకసారి రంజాన్ శుభాకాంక్షలు.
ఇవన్నీ కూడా కేంద్రం చేతుల్లో వెళ్ళిపోతాయి. మరి దానికి సంబంధించిన ఆజమాయిషీ అంతా కేంద్రం దగ్గర ఉంటుంది. మరి దీని మీద కమిటీల పెత్తనం కానీ, దీని మీద కొన్ని 70-50 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత చూస్తున్నటువంటి పెద్దల చేతుల్లో ఏమాత్రం పట్టు ఉండదు. దీనికి వ్యతిరేకిస్తూ All India Muslim Personal Board కానీ, ముస్లిం ఇతరత్ర సంస్థలన్నీ కానీ ఈ బిల్లు నల్ల బిల్లు, ముస్లింల వ్యతిరేక బిల్లు, ఇది ఏకపక్ష బిల్లు, ఇది మాకు ఊగుతాడేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం అని మరి చాలా గట్టిగా చెప్పి మరి కేంద్రంలో మరి పార్లమెంట్లో కూడా కొన్ని సంఘాలు దీన్ని నిరసన వ్యక్తం చేస్తున్నాయి.
మరి మొన్న జుమాతుల్ విదాలో ఈ విధంగా నల్లారి పనులు కట్టుకుని దేశవ్యాప్తంగా కూడా మరి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ రోజున మచిలీపట్నంలో కొంతమంది స్వచ్ఛందంగా, కొంతమందికి ముస్లిం సమైక్య వేదిక బాధ్యులు ఈ నల్లారి పనులు కట్టి నిరసన వినూత్నంగా, సామరస్యంగా, శాంతియుతంగా చేపట్టాలని మరి పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ బిల్లుకి 100కి 100 పాళ్ళు వ్యతిరేకించాల్సిందిగా కోరుతున్నా. మరి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీగా మాకు ఉన్నటువంటి 100 మంది ఎంపీలు 100% ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఓటేస్తారు. అంతేకాకుండా మాకున్నటువంటి ఇండియా కూటమి 240 మంది ఎంపీలు ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఓటేస్తారు. నాటువంటి కాంగ్రెస్ పార్టీగా సిపిఐ, సిపిఎం, ఇండియా కూటమిలో కూడా నేను మాటిస్తున్నా, 240 మంది మాకున్నటువంటి వాళ్ళు వ్యతిరేకంగా ఓటేస్తారు. మీరు న్యాయవాది కాబట్టి అధ్యక్షుల వారు నేను చిన్న విషయం చెప్పదలుచుకున్నా, బిల్లులో మద్దతు ఇవ్వడం ఒకటి అంటే
మనం గుర్తుపెట్టుకోండి, వ్యతిరేకంగా ఈ బిల్లు పనికి మాలిన బిల్లని ఆ బిల్లు కాగితాలను చింపేసి పార్లమెంట్ వారు బాగా విసిరేసి వ్యతిరేకంగా ఓటేస్తున్నారు మా కాంగ్రెస్. మరి వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ పార్లమెంట్ లో మిథున్ రెడ్డి మాట్లాడింది, మిథున్ రెడ్డి గారు మాట్లాడింది చూసా. మాకున్నటువంటి ముగ్గురు నలుగురు కూడా వ్యతిరేకంగా ఓటేస్తారని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇస్తారని చెప్పారు. నేను ముస్లిం తరఫున ఉంటాను అని చెప్పారు. కానీ 100% బిల్లు వ్యతిరేకిస్తున్నాం, దీన్ని వ్యతిరేకంగా ఓటేస్తామని చెప్పలేదు. నేను సవినయంగా హెచ్చరిక కూడా మనం చేస్తున్నా జనసేన వారిని, కానీ ఈ బిల్లు వ్యతిరేకంగా ఓటేయండి, తప్పకుండా మీ చరిత్రలో మీరు నిలిచిపోతారు. ఒకవేళ మీరు బిల్లు మద్దతు ఇస్తే మాత్రం మరి మేము మిమ్మల్ని వెళ్ళాల్సి వస్తుంది. దయచేసి మా రిక్వెస్ట్, మా విన్నపం, మా విజ్ఞాపన, ఈ బిల్లు నల్ల చట్టం, ఈ నల్ల చట్టానికి మీరందరూ కూడా ముక్తకంఠంతో వ్యతిరేకించాల్సిన అవసరం.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ముస్లిం సోదరులందరూ ఈ నెల మొత్తం ఎంతో భక్తి శ్రద్ధలతో రంజాన్ మాసాన్ని పూర్తి చేసుకుంటారు. రంజాన్ అంటేనే రమీజ్ అనే పదం నుండి వచ్చింది, అంటే దహించి వేయబడునది అని అర్థం. ఈ నెల ముస్లిం సోదరులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ రంజాన్ ఉపవాసాన్ని దీక్షని చేపడతారో వాళ్ళందరి పాపాలు దహించి వేయబడతాయి, వారి కోపాలు దహించి వేయబడతాయి, ద్వేష రాగాలు దహించి వేయబడతాయి, సర్వ నెగిటివ్స్ అన్నీ ఈ నెలలో దహించి వేయబడతాయి. అలాంటి అద్భుతమైన నెల రంజాన్ నెల. ఈ నెలలో ప్రతి ఒక్కరు విధిగా తమ సంపాదనలో కొంత భాగాన్ని ఫిత్రా రూపంలో, జకాత్ రూపంలో తీసి పేదలకు అందరికీ పంచి వాళ్ళు కూడా సంతోషంగా పండగని, పర్వదినాన్ని జరుపుకోవడానికి ముస్లిం సోదరులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో కృషి చేస్తారు. ఇది రంజాన్ నెల అంటే. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
సోదరులారా, నేడు రంజాన్ పర్వదినం. అంటే నిష్ఠ యొక్క జీవితాన్ని అలవర్చుకోవడానికి ఇది చక్కటి సదవకాశం అన్నమాట. అల్లాహుతాలా తన దివ్య ఖురానులో ప్రతి విశ్వాసి తాను నిష్ఠగా ఉండటానికి ఈ నెలను ఒక అవకాశంగా మనకు ప్రసాదించడం జరిగింది. అంటే అరబిక్లో సౌమ్ అంటారు ఉపవాసాన్ని. సౌమ్ అంటే పాపహరిణి అని అర్థం. కాబట్టి ఏ ముసల్మానుడైతే ఈ రంజాన్ నెలలో ఉపవాసం ఉంటారో వాళ్ళ పాపాలు హరింపబడతాయన్నమాట. ఈ రంజాన్ నెలలో ఉపవాసం ఉండటమే కాకుండా కళ్ళ ఉపవాసం కూడా ఉండాలి, అలాగే చెవుల ఉపవాసం కూడా ఉండాలి, నోటి ఉపవాసం కూడా ఉండాలి. అంటే ఏవైతే నిషేధమో వాటిని చూడకూడదు, వాటిని పలకకూడదు, వాటిని చెప్పకూడదు. ఆ రకంగా మనిషి అన్ని రకాలుగా వాటిని ఆచరించినప్పుడు ఒక సన్మార్గుడై సమాజంలో ఉత్తమ పురుషుడిగా మన్నగలుగుతాడన్నమాట.